వీక్షకులకి నమస్కారం, లోగ్లోకి స్వాగతం. తాడేపల్లిగూడెంలో మహోగ్రంగా పవన్ ప్రసంగం చేశారు.
ఇదేంది ఇదే?
పాపం తాడేపల్లిగూడెం ప్రజలు చేసిన పాపం ఏంటో గాని మెగా కుటుంబాన్ని ఈ నియోజకవర్గ ప్రజలు ఎంతగా అభిమానించినా అదంతగా ప్రచారానికి నోచుకోదు.
ఇదేందా ఇదే?
ప్రజారాజ్యం రెండు వేల తొమ్మిదిలో పశ్చిమలో గెలిచిన ఏకైక సీటు ఇదే.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇక ఈ తాడేపల్లిగూడెం సభ ఆశాంతం Pawan Kalyan కదలికలతో వచ్చిన ఉద్వేగంతో ఊగిపోయింది.
ఇదేంది ఇదే?
ఉప్పెనలా వచ్చిన జనమంతా మంత్రముగ్ధులై పవన్ మాటలు విన్నారు.
ఇదేంది ఇదే?
జనసేన, తెలుగుదేశం నాయకులు స్టేజీ మీద నిండుగా ఉన్నారు.
ఇదేంది ఇదే?
ప్రసంగించిన ప్రతి ప్రముఖుడు చక్కగా మాట్లాడారు.
అమ్మా నాయనా బర్నా.
ఈ మధ్యకాలంలో అధినాయకుల ప్రసంగాలే కాకుండా నాయకుల ప్రసంగాలు కూడా పూర్తిగా చూడబుద్దేసిన సభ ఇదే.
ఇదేంది ఇదే?
జనసేన కేడర్ ఊపు చూస్తుంటే ఆల్రెడీ పది సీట్లలో జనసేన ఎమ్మెల్యేలు గెలుపు ఖాయంగా కనిపిస్తుంది.
ఏంది ఇది? ఇదేంది ఇదే?
ఇక మిగిలిన పద్నాలుగులో గట్టిగా కృషి చేసి సగం దక్కించుకుంటే జనసేనకు పండగే పండగ.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఒక్క సీటు మాత్రమే సాధించిన జనసేన, అది కూడా ఆదిలోనే పోగొట్టుకున్న జనసేన
ఇదేంది ఇదే? అమ్మా నాయనా బర్నా.
ఇప్పుడు ఇలాంటి వాతావరణాన్ని సాధించడం అంటే Pawan Kalyan గారి వ్యూహాలు సమర్థవంతంగా పనిచేయడమే అనుకోవాలి.
ఇది నేను చూడలే.
ప్రతిపక్షంలో ఉన్న పార్టీ లక్షల్లో జనం హాజరైన సభను నిర్వహించగలగడం మెచ్చుకోదగిన విషయం.
ఇదేంది ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అది కూడా చాలా తక్కువ సమయంలో నిర్వహించగలగడం వారి దృఢ సంకల్పాన్ని తెలియజేస్తుంది.
ఇదేంది ఇదే?
స్టేజీ మీద నించోని అనేక మంది నాయకులు మాట్లాడితే
కాపాడండి నన్ను.
వారిలో పవన్ ఒక్కడే గెలిచాడు.
ఏంది ఇది?
Chandra Babu చాలా తెలివిగా మాట్లాడినా, బాలకృష్ణ అయోమయంగానైనా ఆకట్టుకునేలా మాట్లాడినా,
ఇదేందా ఇదే?
చివరికి Pawan Kalyan పంచిన పంచులు దడదడ పేలాయి.
అమ్మా నాయనా బర్నా.
మరి దీనికంతటికీ Pawan Kalyan ని మెచ్చుకోవాల్సింది పోయి కొందరు తిట్టిపోయడం ఏంటో అర్థం కావడం లేదు.
ఇదేంది ఇదే?
జనసేన రాబోయే ఎన్నికల్లో పదికి పైగా స్థానాలు గెలుచుకుంటుంది.
ఇదేంది ఇదే?
పవర్ స్టార్ అసెంబ్లీలో గర్జించబోతున్నారు
కాపాడండి నన్ను.
అనేది వీరికి నచ్చడం లేదా?
ఏంది ఇది?
జనసేన విజయం వీరికి బాధగా ఉందా?
ఇదేందా ఇదే?
ఎందుకంత విసుగు? ఎందుకంత తగ్గుదల?
ఇదేంది ఇదే?
ఎందుకంత అసహనం? ఎందుకంత ఆవేదన?
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా.
సీటు రాని వాళ్ళు ఏడిస్తే ఓకే,
అమ్మా నాయనా బర్నా.
కానీ మిగతా వాళ్ళు ఖచ్చితంగా ఆనందించాల్సిన సమయంలో ఎందుకంత ఏడుపు ఏడుస్తున్నారు?
కాపాడండి నన్ను.
అది కూడా జనసేన శ్రేయోభిలాషుల ముసుగులో.
ఇదేంది ఇదే?
ఏంటో ఇదంతా?
అమ్మా నాయనా.
ఎప్పటికైనా Pawan Kalyan ఆంధ్ర సీఎం,
ఇదేంది ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
ఇది రాసి పెట్టుకోండి.
ఇదేందా ఇదే?
దాన్ని ఆపడం ఎవడబ్బతరం కూడా కాదు.
ఏంది ఇది? ఇదేంది ఇదే?
ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.